Competitive exams corner DSC 2024-2025 ఎగ్జామ్కి సంబంధించిన పౌరశాస్త్రంలో ప్రధానమంత్రి కేంద్ర మంత్రి మండలి అనే ఒక సెగ్మెంట్కి సంబంధించిన బిట్స్ని ఈ వీడియోలో మనం చూద్దాం. అందులో మొదటి బిట్, ఎస్, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు ఆప్షన్ ఏ కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యమైన శక్తివంతమైన కార్యనిర్వాహక అధిపతి, వాస్తవ ప్రభుత్వాధినేతగా వ్యవహరిస్తారు. కేంద్ర మంత్రి మండలికి నాయకునిగా కేంద్ర ప్రభుత్వంలో అవధులు లేని అధికారాన్ని చెలాయిస్తారు. ఇది ఏబిసి. రాజ్య సభాపక్ష నాయకుడిగా వ్యవహరిస్తారు. సో దీంట్లో మనకు డి ఉంది కదా, ఇది మాత్రం this is wrong answer. So A కరెక్టే, బి కరెక్టే, సి కరెక్టే. So third option right answer అవుతుంది. నెక్స్ట్, ప్రధానమంత్రి పదవి వర్ణనకు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సౌర కుటుంబంలో సూర్యుని వంటి వాడు, చుక్కల్లో చంద్రుని వంటి వాడు, సామాన్యుల్లో ప్రథముడు, ఎన్నికైన రారాజు. సో దీనికి అన్నీ కూడా correct answers ABCD. Next, రాష్ట్రపతికి అధికార బాధ్యతల నిర్వహణలో సహాయపడేందుకు, సలహాలు ఇచ్చేందుకు ప్రధానమంత్రి ఆధ్వర్యంలో మంత్రిమండలి ఉంటుందని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer article 74 subsection 1. Next, లోక్సభకు జరిగిన సాధారణ ఎన్నికల అనంతరం మెజార్టీ సాధించిన రాజకీయ పార్టీ నాయకుడిని ప్రధానమంత్రిగా రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి నియమిస్తారు? Answer article 75 subsection 1. Next, పార్లమెంట్లో సభ్యత్వం లేని వ్యక్తిని ప్రధానమంత్రిగా నియమిస్తే ఎంతకాలంలోగా పార్లమెంట్లో సభ్యత్వం పొందాలి? సభ్యత్వం పొందకపోతే పదవి కోల్పోతాడు. సో దీనికి ఎంతకాలంలోగా అంటే దీనికి రైట్ ఆన్సర్ 6 నెలల్లోగా. నెక్స్ట్, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. సో మనకు అధికార రహస్యాలను కాపాడుతానని రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. పదవిని చేపట్టిన తేదీ నుంచి నిర్దిష్టంగా 5 సంవత్సరాలు కొనసాగుతారు. రాష్ట్రపతి సంతృప్తి మేరకు పదవిలో ఉంటారు. లోక్సభలో మెజార్టీ ఉన్నంత వరకు రాష్ట్రపతి ప్రధానమంత్రిని తొలగించలేరు. ప్రధానమంత్రి జీతభత్యాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. సో వీటిలో మనము సరైన వాటిని గుర్తించాల్సిన అవసరం ఉంది. సో మనకు ఈ పదవిని చేపట్టిన తేదీ నుంచి నిర్దిష్టంగా 5 సంవత్సరాలు కొనసాగుతారు. ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా రైట్ అని చెప్పలేమండి. ఎందుకంటే నిర్దిష్టంగా 5 సంవత్సరాలు కొనసాగడం అనేది ఆయన చేతుల్లో ఉండదు. సో సడన్గా ఏదైనా సరే కొంతమంది ఎంపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ పదవి నుంచి రిజైన్ చేస్తే, సో వాళ్ళ మ్యాజిక్ ఫిగర్ ఉంటుంది కదా, ఆ మ్యాజిక్ ఫిగర్ వాళ్ళకున్న బలాన్ని కోల్పోతే then ఉన్న పలంగా ఎలక్షన్స్ రావచ్చు. లేదా సో ఆ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పుడు ఆయన రిజైన్ చేసే అవకాశం రావచ్చు. సో అలా పదవి అనేది శాశ్వతంగా ఉండదు. అండ్ 5 years ఖచ్చితంగా అనేది ఇది రాంగ్ అన్నమాట. సో ఏసిడి అనేది మిగిలిన 3 ఏసిడి ఖచ్చితంగా రైటే. సో మనకు ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొన్నిసార్లు ఈ ప్రతిపక్షం ఏదైతే ఉంటుందో ప్రతిపక్షం వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెడతారు. అంటే మాకు విశ్వాసం లేదు ప్రభుత్వం మీద అని చెప్పి. అప్పుడు ఈ పార్లమెంట్లో ప్రధానమంత్రి ఆయన బలాన్ని, అంటే నాకు ఇంతమంది ఎంపీలు నాకు సపోర్ట్ చేస్తున్నారు అని బలాన్ని పార్లమెంట్లో నిరూపించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు నిరూపించుకోలేకపోతే పదవి నుంచి కిందికి దిగాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. సో అలాంటి సమయం ఉంటుంది కాబట్టి మనకు ఈ బి ఆప్షన్ రాంగ్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూడండి. ప్రభుత్వం అనే బండికి ప్రధానమంత్రి పదవి ఇరుసు లాంటిది అని ఎవరు అభివర్ణించారు? Answer Jawaharlal Nehru. Next, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. సో దీనికి కేంద్ర కేబినెట్ కేంద్ర మంత్రిమండలికి నాయకుడిగా వ్యవహరిస్తారు. మంత్రిమండలి సభ్యుల ఎంపికలో మంత్రులకు శాఖలను కేటాయించడంలో తిరుగులేని అధికారాలు కలిగి ఉంటారు. కేబినెట్ సమావేశాల అజెండాను నిర్ణయిస్తారు. కేంద్ర కార్యనిర్వాహక శాఖ కేంద్ర మంత్రిమండలి వ్యవహారాలు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారంతో మొదలవుతాయి. సో అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. రాష్ట్రపతి కేంద్ర మంత్రి మండలికి మధ్య వారధిలా వ్యవహరిస్తారు. కేంద్ర మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలను రాష్ట్రపతికి తెలియజేస్తారు. మంత్రిమండలి సభ్యులు రాష్ట్రపతిని కలవాలంటే ప్రధానమంత్రి ఆమోదం తీసుకోవాలి. ఆర్థిక సంఘం చైర్మన్ సభ్యులను ప్రధానమంత్రి నియమిస్తారు. సో దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే ఈ ఆర్థిక సంఘం చైర్మన్ సభ్యులను ప్రధానమంత్రి నియమిస్తారు. సో ఇది ప్రధానమంత్రి దీన్ని నియమించరు. సో ఇది రాంగ్ ఆన్సర్. మిగిలిన మూడు కూడా రైట్ ఆన్సర్సే. సో ABC first option అన్నమాట. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ను ఎప్పుడు ఏర్పాటు చేసింది? సో దీనికి రైట్ ఆన్సర్ 2015 జనవరి 1. నెక్స్ట్, నీతి ఆయోగ్కు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. సో మనకు ఇది పూర్వపు ప్రణాళిక సంఘం అంటే ఫైనాన్స్ కమిషన్ స్థానంలో ఇది ఏర్పాటైంది, ఇది కరెక్టే. తర్వాత భారతదేశ ఆర్థిక ప్రణాళికలతో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం కల్పించిన దీని లక్ష్యం కరెక్టే. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కీలకమైన సాంకేతిక సలహాలను ఇస్తుంది, కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్, నీతి ఆయోగ్ భారత జాతీయ పరివర్తన సంస్థకు అధ్యక్షులుగా ఎవరు వ్యవహరిస్తారు? సో దీనికి రైట్ ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్ 13వ క్వశ్చన్, కింద పేర్కొన్న దేన్ని సమాంతర ప్రభుత్వంగా పేర్కొంటారు? మనకు ప్రధానమంత్రి కార్యాలయం PMO, prime minister office. Next, ప్రధానమంత్రి కార్యాలయం PMOకు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. సో ఇది ప్రధానమంత్రికి అవసరమైన సేవలను అందిస్తుంది, కరెక్టే. దీనికి ప్రధానమంత్రి ప్రధాన కార్యదర్శి నాయకత్వం వహిస్తాడు, ఇది కరెక్టే. తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, జాతీయ ఆరోగ్య పథకం వంటి 18 పైగా ప్రతిష్టాత్మక పథకాలను ఇది పర్యవేక్షిస్తుంది, కరెక్టే. దీనిలో ముగ్గురు సహాయ మంత్రులు, ప్రధాన కార్యదర్శి, జాతీయ భద్రతా సలహాదారు, రాజకీయ కార్యదర్శి, కీలకమైన అధికారులు ఉంటారు, కరెక్టే. So ABCD fourth option. Next, ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి నుంచి హుందాతనం, అధికారం నియంత్రించడంలో ముక్కుసూటితనం, సమయస్ఫూర్తి, నిష్పాక్షికత, ప్రశాంతత, దయ, దూరదృష్టి, ప్రజలకు అందుబాటులో ఉండటాన్ని కోరుకుంటారు అని ఎవరు వ్యాఖ్యానించారు? Right answer sir William Harcourt. Next, కేంద్ర మంత్రి మండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహించాలని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Right answer article 75 subsection 3. Next, కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్య లోక్సభ దిగువ సభ సభ్యుల సంఖ్యలో ఎంత శాతానికి మించరాదని 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా నిర్ణయించారు? దీనికి రైట్ ఆన్సర్ 15%. నెక్స్ట్ క్వశ్చన్, 18వ క్వశ్చన్. కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్యపై పరిమితులు విధిస్తూ 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా రాజ్యాంగానికి ఏ ఆర్టికల్ను చేర్చారు? దీనికి right answer article 75 subsection 1A. Next, కేంద్ర కేబినెట్ అధికార విధులకు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. మనకు రాష్ట్రపతికి విధి నిర్వహణలో మార్గదర్శిగా వ్యవహరిస్తుంది, ఇది కరెక్టే. తర్వాత పార్లమెంటు సమావేశాలు లేని సమయంలో ప్రజా సంక్షేమం దృష్ట్యా ఆర్డినెన్స్ జారీ చేయాలని లోక్సభ స్పీకర్కు నివేదిస్తుంది, ఇది రాంగ్ ఆన్సర్. తర్వాత కేంద్ర వార్షిక బడ్జెట్ను రూపొందించి పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది, కరెక్టే. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజలను ఆదుకోవడానికి అవసరమైన చర్యలు చేపడుతుంది, కరెక్టే. So ACD yes, second option. Next, cabinet అనే మూల స్తంభం చుట్టూ కేంద్ర రాజకీయ వ్యవస్థ పరిభ్రమిస్తూ ఉంటుంది అని ఎవరు వ్యాఖ్యానించారు? దీనికి right answer Sir John Marriott. Next, రాజ్యం అనే నౌకకు క్యాబినెట్ చోదక చక్రం వంటిది అని ఎవరు వ్యాఖ్యానించారు? Answer Ramsay Muir. Next, cabinet అనేది విధానాలతో కూడిన అయస్కాంతం వంటిది అని ఎవరు పేర్కొన్నారు? Answer professor Barker. Next, 1953లో hindu code bill విషయంలో మంత్రివర్గ సహచరులతో విభేదించి మంత్రి పదవికి ఎవరు రాజీనామా చేశారు? Answer doctor BR Ambedkar. Next 24వ question అండి. 1956లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ విధానంను నిరసిస్తూ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసింది ఎవరు? Answer CD Deshmukh. Next, 1986లో రాజీవ్ గాంధీ ప్రభుత్వం రూపొందించిన ముస్లిం మహిళల వివాహం విడాకుల హక్కుల చట్టంను నిరసిస్తూ కేంద్ర మంత్రి పదవికి ఎవరు రాజీనామా చేశారు? Answer Arif Mohammad Khan. Next, 1979లో ప్రధాని చరణ్ సింగ్ను లోక్సభలో విశ్వాసం నిరూపించుకోవాలని ఆదేశించిన రాష్ట్రపతి ఎవరు? ఆన్సర్ నీలం సంజీవరెడ్డి.
అండ్ లాస్ట్ క్వశ్చన్, 27వ క్వశ్చన్, 1999లో ఎన్డీఏ ప్రభుత్వానికి ఏ పార్టీ మద్దతును ఉపసంహరించుకోవడంతో లోక్సభలో విశ్వాస తీర్మానం వీగిపోయి ప్రధానమంత్రి పదవికి వాజ్పేయి రాజీనామా చేశారు? ఆన్సర్ AIADMK. So ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అన్నమాట. మనకు ఈ పౌరశాస్త్రంలో ప్రధానమంత్రి కేంద్ర మంత్రి మండలి అనే టాపిక్ సంబంధించిన 27 ముఖ్యమైన బిట్స్ అన్నమాట ఇవి. అండ్ రేపు DSC వీడియోలో మరొక సెగ్మెంట్తో దేని బిట్స్తో మీ ముందుకు వస్తాను. Thank you, have a great day. జై హింద్.